Jaigurudatta. Welcome to Guru Datta channel. Thank you very much for watching this channel videos. Jaigurudatta.
Jaigurudatta. మనం ఈరోజు ఉపనిషత్ దర్శనము అనే ఈ పరబ్రహ్మ జ్ఞానంలో ఈ టాపిక్ గురించి మాట్లాడుకుందామండి. ఆ టాపిక్ ఏంటంటే ఆనందో బ్రహ్మ. బ్రహ్మ పదార్థాన్ని పరమాత్మను తెలుసుకున్నవాడు అన్నీ ఉన్నవాడు అవుతాడు, ఉత్తమ లోకాలకు చేరుకుంటాడు. నిరాకార పరబ్రహ్మ తాను అనేక రూపాలు పొందాలని కోరుకున్నాడు. దానికోసం తపస్సు చేశాడు. ఈ విశ్వాన్ని మొత్తాన్ని సృష్టించాడు. అంతటిలో అన్నిటిలో తానే ప్రవేశించాడు. రూపం ఉన్నవి లేనివి, స్థావరాలు ఉన్నవి లేనివి, విజ్ఞానం ఉన్నవి లేనివి, సత్యం అసత్యం అన్నీ తానే అయినాడు. అందువల్లే జ్ఞానులచే అతడు ఉన్నాడని చెప్పబడుతున్నాడు. ఇది ఆనందమయ వర్ణన. మొదట ఏమీ లేదు. పరమాత్మ తానే అన్ని అయి సృష్టించాడు. ఇదంతా అతని స్వయం కృతము. అతడే ఆనందము. అతన్ని తెలుసుకోవడం వల్లనే మానవుడు ఆనందమయుడు అవుతున్నాడు. హృదయాకాశం అతనితో ఆనందమయం అవుతుంది. పరమాత్మ ఎవరికి కనపడడు. శరీరము, రూపము, నిలయము, భయము ఏమీ లేకుండా ఉంటాడు. అతని తెలుసుకుంటే మానవులకు భయం ఉండదు. అతనికి దూరమైతే భయం కలుగుతుంది. ఇది బ్రహ్మానంద వర్ణన. పరమాత్మ భయంతోనే వాయువు, సూర్యుడు, అగ్ని, ఇంద్రుడు, మృత్యువు తమ పనులు శ్రద్ధగా చేస్తున్నారు. ఆనందం ఎలా ఉంటుందో తెలుసుకుందాం. యువకుడు, బలిష్ఠుడు, విద్యావంతుడు, సంపన్నుడు, పరిపాలకుడు, చక్రవర్తి అయినా వాడికి కలిగేది మనుష్యానందం మాత్రమే. 100 మనుష్యానందాలు ఒక గాంధర్వ ఆనందం అవుతుంది. కోరికలు లేని శ్రోత్రియునికి అది లభిస్తుంది. మానవునిలో సూర్యునిలో ఉన్న పరమాత్మ ఒక్కడే. ఇది తెలుసుకున్నవాడు అన్నమయ, ప్రాణమయ, మనోమయ, విజ్ఞానమయ, ఆనందమయ కోశాలను దాటుకుంటూ బ్రహ్మానందాన్ని పొందుతాడు. మాటతో మనసుతో తెలుసుకోలేని పరమాత్మను తపస్సుతో తెలుసుకున్నవాడు దేనికి భయపడడు.
మంచి చెడులకు పాపపుణ్యాలకు అతీతుడు అవుతాడు. ఆత్మజ్ఞానంతో అన్నింటినీ జయించి బ్రహ్మానందాన్ని పొందుతాడు. ఇది ఆనందవల్లి సంక్షిప్త సమాచారం. తైత్తిరీయోపనిషత్తులో 3వ అధ్యాయాన్ని భృగువల్లి అంటారు. దీనిని వారుని విద్య అని కూడా అంటారు. పరమాత్మ ఎవరో, ఎక్కడుంటాడో తెలుసుకోవడానికి వరుణ మహర్షి కుమారుడు భృగువు తండ్రి దగ్గరకు వెళ్ళాడు. తండ్రి, పరమాత్మ ఎవరో చెప్పండి అని అడిగాడు. నాయన, అన్నం, ప్రాణం, కన్ను, చెవి, మనస్సు, వాక్కు ఇవే పరమాత్మ. పరమాత్మ నుండే ప్రాణులు పుడుతున్నాయి, పరమాత్మతో జీవిస్తున్నాయి, పరమాత్మలో లీనమవుతున్నాయి. ఆ పరమాత్మ ఎవరో తెలుసుకోవడానికి తపస్సు చెయ్యి అని వరుణుడు భృగువుకు చెప్పాడు. ఇదే 10 అనువాకాల భృగువల్లి. తండ్రి చెప్పినట్టు భృగు తపస్సు చేశాడు. అన్నమే పరబ్రహ్మ అని తెలుసుకున్నాడు. ఎందుకంటే అన్నం వల్లనే ప్రాణులు పుడుతున్నాయి, అన్నంతో జీవిస్తూ అన్నంలో కలిసిపోతున్నాయి. ఈ సంగతి తండ్రికి చెప్పాడు. నాయనా, ఇంకా తపస్సు చెయ్యి అన్నాడు వరుణుడు. భృగు మళ్ళీ తపస్సు చేశాడు. ప్రాణమే పరబ్రహ్మ అని తెలుసుకున్నాడు. ఎందుకంటే ప్రాణం నుంచే జీవకోటి పుడుతుంది, ప్రాణంతో పెరుగుతుంది, ప్రాణంతో కలిసిపోతుంది. ఈ సంగతి వరుణుడికి చెప్పాడు భృగు. ఇంకా తపస్సు చెయ్యి అన్నాడు తండ్రి. భృగు ఇంకా తపస్సు చేశాడు. మనస్సే పరబ్రహ్మ అని గ్రహించాడు. మనస్సు నుంచే ప్రాణులు పుడుతున్నాయి, మనసుతో పెరుగుతున్నాయి, మనస్సులో లీనమవుతున్నాయి. ఈ సంగతి తండ్రికి చెప్పాడు వరుణుడు. నాయనా, ఇంకా తపస్సు చెయ్యి, తెలుస్తుంది అన్నాడు. భృగువు దీక్షగా తపస్సు చేసి విజ్ఞానమే పరబ్రహ్మ అని గ్రహించాడు. విజ్ఞానం వల్లనే ప్రాణులు పుడుతున్నాయి, దానితో జీవిస్తున్నాయి, దాంట్లో కలిసిపోతున్నాయి. కనుక విజ్ఞానమే పరబ్రహ్మ అని తండ్రికి చెప్పాడు. ఆయన వరుణి ఇంకా తపస్సు చెయ్యి అన్నాడు. భృగువు గతానుభవాలను పక్కన పెట్టి ఏకాగ్రతతో మళ్ళీ తపస్సు చేశాడు. ఆనందమే పరబ్రహ్మ అని తెలుసుకున్నాడు. ఎలాగంటే ఆనందం వల్లనే ప్రాణులు ఆవిర్భవిస్తున్నాయి, ఆనందంతో జీవిస్తున్నాయి, ఆనందంలో కలిసిపోతున్నాయి. కనుక ఆనందమే పరబ్రహ్మ అనే నిర్ణయానికి వచ్చేశాడు.
ఇక తండ్రి దగ్గరికి వెళ్ళి పరమాత్మను గురించి చెప్పమని అడగలేదు. ఎప్పటికప్పుడు పరిశోధనలో ఇదే సత్యం కనిపించింది. అన్నం, ప్రాణం, మనస్సు, విజ్ఞానం ఇలా క్రమక్రమంగా ఈ దశలన్నీ దాటుతూ వెళితే గాని చివరి ఫలితం ఆనందో బ్రహ్మ అని స్ఫురించలేదు. అందుకే తండ్రి ఎప్పటికప్పుడు తెలుసుకున్న దానిని కాదనకుండా ఇంకా తెలుసుకో అని ప్రోత్సహించాడు. దాని అర్థం ఇప్పటికీ నీకు తెలిసింది తుది ఫలితం కాదని సూచించడమే. పై తరం పర్యవేక్షణలో తర్వాత తరం పరిశోధన సాగించాలి. పెద్దలు పిల్లల్ని ఖండించకుండా ప్రోత్సహిస్తూ ముందుకు నడిపించాలి. అప్పుడు పెద్దలు చెప్పేది గుడ్డిగా నమ్మినట్లు కాకుండా స్వయంగా తెలుసుకున్నట్లు అవుతుంది. అందుకే భృగు పేరుతో భృగువల్లి అన్నదానికి తండ్రి కొడుకులకు కలిసి వచ్చేలా వారుని విద్య అన్నారు. జై గురుదేవదత్త. సర్వం శ్రీ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ అయిన శ్రీ గురుదత్త ప్రభుల చరణారవిందార్పణమస్తు. జై గురుదేవదత్త. దత్త దిగంబర దత్త దిగంబర శ్రీపాదవల్లభ దత్త దిగంబర దత్త దిగంబర దత్త దిగంబర శ్రీపాదవల్లభ దత్త దిగంబర దత్త దిగంబర దత్త దిగంబర శ్రీపాదవల్లభ దత్త దిగంబర. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజ్ కీ జై. దత్త దిగంబర దత్త దిగంబర నృసింహ సరస్వతి దత్త దిగంబర దత్త దిగంబర దత్త దిగంబర జై గురు దత్త దత్త దిగంబర జై గురుదేవ దత్త.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much for watch this videos. Jaigurudatta. దత్తార్పణం.